హలో అండి, welcome back to our channel Dhinu and Kittu. ఈ వీడియోలో మనం ఏడు శనివారాల పూజకు కావాల్సినటువంటి పూజా సామాగ్రి ముందుగా చూసుకుంటున్నాం. వీడియోలో చూస్తున్నటువంటి ఈ పూజా సామాన్లు మాత్రమే ఉంటే మన ఏడు శనివారాల పూజ కంప్లీట్ అయిపోతుంది. ఇంకా ఎక్స్ట్రా ఎలాంటి సామాగ్రి, పూజా ద్రవ్యాలు అవసరం లేదు. వీడియోలో చూపిస్తున్నట్టుగా నేను ముందుగా నా పూజ గదిలో నేను పూజ చేసుకునేటటువంటి ప్లేస్లో కొంచెం పసుపు వాటర్ని చల్లి క్లీన్ చేసి అక్కడ ఒక పీఠానికి పసుపు రాసి పీఠం ఏర్పాటు చేసుకున్నాను. ఆ పీఠం పైన కొంచెం ఒక శుద్ధమైనటువంటి శుభ్రపరిచినటువంటి క్లాత్ని యూస్ చేస్తున్నాను దానిపైన. దాని తర్వాత నాకు పూజకు కావాల్సినటువంటి ఐటమ్స్ అన్నీ అక్కడ ఒక దగ్గర తెచ్చి ఒకే దగ్గర ఉంచుకుంటున్నాను, మళ్ళీ మళ్ళీ లేసే అవసరం రాకుండా. తర్వాత నేను స్వామివారి ఫోటోని తీసుకొని స్వామివారి ఫోటోకి గంధము, కుంకుమ బొట్లను సమర్పించి అక్కడ పెడుతున్నాను. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు పూజ కోసం మనం ఏడు శనివారాల పూజ అంటేనే మనకు చలివిడి దీపాలు స్పెషల్ కాబట్టి ఆ చలివిడి దీపాలను రెడీ చేసుకొని వాటికి స్వామివారి తిరునామాలని పెడుతున్నాను అనమాట. ఈ విధంగా ఓ ఎక్కువ బొట్లు పెట్టాల్సిన అవసరం లేదు, ఇలా స్వామివారి నామాలను మాత్రమే పెట్టుకుంటే సరిపోతుంది. తర్వాత వీటిలోకి మనం ఆవు నెయ్యితో దీపం వెలిగించాలి, ఎందుకంటే మనం తర్వాత దీన్నే నైవేద్యంగా స్వీకరిస్తాం కాబట్టి ఆవు నెయ్యిని యూస్ చేస్తే బాగుంటుంది. ప్రజెంట్ నా దగ్గర అయితే ఆవు నెయ్యి లేదు, తెచ్చుకోవడానికి కుదరలేదు కాబట్టి నేను నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించుకుంటున్నాను. అక్కడ ఆ ప్రమిదల కింద ప్లేట్స్ ఎందుకు పెట్టుకున్నానంటే దాంట్లో ఉండే ఆయిల్ అంతా ఆ క్లాత్ పైనకి వెళ్ళిపోయి మొత్తం ఖరాబ్ అయిపోతుంది. అందుకని నేను ప్లేట్స్ వేసి ప్లేట్స్ పైన తమలపాకులు పెట్టి దానిపైన ఇలా దీపాలను ఏర్పాటు చేసుకున్నాను అనమాట. దాని తర్వాత ఆ దీపాలలోనికి నాలుగు వత్తులు కలిపి ఒక వత్తిగా చేసి ఒక దీపంలో, మూడు వత్తులు కలిపి ఒక వత్తిగా చేసి ఇంకొక దీపంలో పెడుతున్నాను. ఎందుకంటే నాకు అక్కడ ఏడు దీపాలు పెట్టుకునేటంత ప్లేస్ లేదు కాబట్టి, ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు, అందుకని సేఫ్టీ కోసం ఈ విధంగా చేస్తున్నాను. ఇట్లా చేసినా కూడా మనం ఏడు దీపాలు వెలిగించినటువంటి ఫలితమే ఉంటుంది. ఏదైనా మన నమ్మకంలో ఉంటుంది కాబట్టి భక్తి శ్రద్ధలతో ఎట్లా చేసినా స్వామి స్వీకరిస్తారు. అందుకని నేను నా అనుకూలతను బట్టి ఆ విధంగా ఏర్పాటు చేసుకున్నాను అనమాట. దీని తర్వాత స్వామివారికి పువ్వులను అలంకరణ చేసుకొని పూజకన్నీ సిద్ధం చేసుకున్న తర్వాత అప్పుడు పూజ స్టార్ట్ చేస్తే మనకు హడావిడి లేకుండా అటు ఇటు తిరిగే పని లేకుండా ఉంటుంది. నేను వినాయకుడి పూజ కోసం నా దగ్గర చిన్న విగ్రహం ఉంటే విగ్రహంని యూజ్ చేస్తున్నాను, అక్కడ పెట్టుకున్నాను. విగ్రహం లేకపోతే పసుపు గణపతి పెట్టి పూజించుకోవచ్చు. తర్వాత మనం పూజ స్టార్ట్ చేసే ముందు మనం బొట్టును పెట్టుకోవాలి. ఫస్ట్ ఏ పూజనైనా మనం బొట్టు పెట్టుకుని స్టార్ట్ చేయాలి. తర్వాత ముందుగా నేను దీపాలని వెలిగిస్తున్నాను. మనం ఏ పూజ చేసినా ముందు దీపాలతోనే స్టార్ట్ చేస్తాం కాబట్టి కొన్ని వాటర్ చేతిలో తీసుకొని నా పైన సంప్రోక్షణ చేసుకొని తర్వాత దీపాలను వెలిగిస్తున్నాను. సో నేను ఈ విధంగా దీపాలను వెలిగించుకున్న తర్వాత దీపాలకు కొంచెం గంధము, కుంకుమ, ఒక పుష్పము, అక్షింతలు సమర్పిస్తున్నాను. ఈ విధంగా చేసిన తర్వాత దీపాలకు నమస్కారం చేసుకొని మనం పూజ స్టార్ట్ చేయాలన్నమాట. సో ఈ వీడియో అయితే నేను చాలా కష్టపడి చేస్తున్నాను. చిన్నపిల్లలతో అస్సలు కుదరలేదు ఎడిటింగ్ కూడా. మీరందరూ లాస్ట్ వరకు చూసి ఒక చిన్న కామెంట్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేస్తారని కోరుకుంటున్నాను. సో ఇలా దీపాలకు నమస్కారం చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు ఆచమనం చేసుకోవాలి. ఆచమనం కోసం మన చేతిలో ఒకసారి వాటర్ తీసుకొని ఈ విధంగా మనం ఒకసారి చేతిలో వాటర్ తీసుకొని గోవిందాయ నమః అనుకొని కింద ప్లేట్లో వేయాలి. తర్వాత మూడు సార్లు మాధవాయ నమః, కేశవాయ నమః, నారాయణాయ నమః అనుకొని మనం స్వీకరించి తర్వాత మళ్ళీ గోవిందాయ నమః అని కింద వేయాలి.
అమ్మ నాకు అన్నం కావాలి, నాకు అన్నం కావాలి.
ఈ విధంగా మనం ఆచమనం చేసుకోవాలి. ఆచమనం చేసుకున్న తర్వాత పుష్పం తీసుకొని స్వామివారికి సమర్పించి దండం పెట్టుకొని దాని తర్వాత అక్షింతలు తీసుకొని మనం ముక్కు దగ్గర పెట్టుకొని స్మెల్ చూసి మన ఎడమ చేయి కింద గుండా వెనకాలకి విసిరేయాలన్నమాట. ఎందుకంటే ఏవైనా దుష్టశక్తులు ఉంటే మనం పూజ చేసే సమయంలో ఆటంకాలు లేకుండా అవన్నీ తొలగిపోతాయి అన్నమాట. అందుకని స్మెల్ చూసి అట్లా వెనక్కి విసిరేయాలి. అలా చేసిన తర్వాత ప్రాణాయామం చేసుకోవాలి. ప్రాణాయామం అంటే ఒక సైడ్ ముక్కు మూసుకొని రెండో సైడ్ గుండా గాలిని వదిలేయడం, మళ్ళీ తీసుకొని మళ్ళీ ఇంకో ద్వారం గుండా వదిలేయడం, దాన్ని ప్రాణాయామం అంటారు. సో ఈ విధంగా ప్రాణాయామం కూడా చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు వెంకటేశ్వర స్వామి యొక్క ఇరవై ఒక్క నామాలను మనసులో తలుచుకోవాలి. ఈ విధంగా స్వామివారి ఇరవై ఒక్క నామాలను చదువుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనం కలస పూజ అనేది చేసుకోవాలి. ఈ కలస పూజ కోసం మనం ముందుగా ఒక రాగి చెంబులో ఏర్పాటు చేసుకున్నటువంటి వాటర్ని తీసుకొని ఆ రాగి చెంబులో దానికి పైన మూడు వైపులా గంధము, కుంకుమ పెట్టుకొని దాంట్లో కొంచెం పసుపు, కుంకుమ, అక్షితలు, గంధం అద్దినటువంటి పుష్పాన్ని వేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత దానిపైన చెయ్యి పెట్టుకొని ఆ చెయ్యి మూసేసి దాంట్లో సాక్షాత్తు ఆ పవిత్ర నదీ జలాలు ప్రవహిస్తున్నట్టు మనం భావించి తర్వాత ఆ రాగి చెంబులో ఉన్నటువంటి ఆ కలసంలో ఉన్నటువంటి నీటిని స్వామివారి పటం పైన, పూజా ద్రవ్యాలపైన, తర్వాత మన పైన సంప్రోక్షణ చేసుకోవాలి. ఆ రాగి చెంబులో ఆ పుష్పంతో శ్రీ అని రాసి ఓం అని రాయాలి. తర్వాత మనం ఇదే వాటర్ని స్వామివారి పూజలన్నిటికీ యూజ్ చేస్తాం. ఫస్ట్ మనం ఆచనం చే ఆచమనం చేసుకున్నటువంటి వాటర్ని పక్కన పెట్టేసేయాలి, మళ్ళీ దాన్ని ఎక్కడ యూజ్ చేయకూడదు అనమాట. సో ఈ విధంగా అయిన తర్వాత మనం గణపతిని ధ్యానించుకొని గణపతి యొక్క శ్లోకం చెప్పుకొని మనం చేస్తున్నటువంటి ఏడు శనివారాల పూజకు ఎలాంటి విఘ్నాలు లేకుండా పూర్తి కావాలని స్వామివారిని వేడుకుంటూ ఆ గణపతిని, మన హృదయంలో ఉన్న గణపతిని అక్కడొచ్చి చేరేటట్టు మనం ఆవాహన చేసుకోవాలి. ఈ విధంగా ఆవాహన చేసుకున్న తర్వాత స్వామికి ఒక పుష్పం సమర్పించి ఆసనంగా భావించాలి. తర్వాత స్వామికి అర్ఘ్యం, పాదం, పాద్యం ఇవన్నీ మనం వాటర్ సమర్పించి తర్వాత వస్త్రం లేదు వస్త్రం లేదు కాబట్టి నా దగ్గర వస్త్రం ప్లేస్లో అక్షతల్ని సమర్పిస్తున్నాను. తర్వాత యజ్ఞోపవీతం ప్లేస్లో అక్షతల్ని సమర్పిస్తున్నాను. తర్వాత మళ్ళీ శుద్ధోదక జలాన్ని సమర్పిస్తున్నాను. ఈ విధంగా చేసిన తర్వాత సేమ్ మనం ఇప్పుడు వినాయకుడికి ఎలా ఎలా అయితే చేస్తామో సేమ్ అదే విధంగా వెంకటేశ్వర స్వామికి పూజ చేసుకోవాలి. ఈ వీడియోలో నాకు విఘ్నేశ్వర స్వామి వరకే చూపించడం కుదిరింది, తర్వాత వీడియో తీసుకోవడం కుదరలేదు. పిల్లలు సతాయించడం వల్ల ఇంతవరకే స్టాప్ చేసేసిన, ఫాస్ట్గా పూజ కంప్లీట్ చేసుకుందామని. వీడియోలో విఘ్నేశ్వర స్వామికి చూపించినట్టుగా అదేవిధంగా సేమ్ వెంకటేశ్వర స్వామికి కూడా చేసి వెంకటేశ్వర శతనామావళి అష్టాత్తర అష్టోత్తరము చదువుకోవాలి. తర్వాత లక్ష్మీ అమ్మవారి అష్టోత్తరం చదువుకుంటే స్వామివారి వెంకటేశ్వర స్వామివారి పూజ కంప్లీట్ అయిపోతుంది.
తర్వాత ఇప్పుడు నేను విఘ్నేశ్వరుడికి గంధం బొట్టు, కుంకుమ బొట్టు సమర్పిస్తున్నాను. దాని తర్వాత స్వామివారికి ఒక పుష్పాన్ని కూడా సమర్పించి దండం పెట్టుకుంటున్నాను. ఈ విధంగా స్వామివారికి తర్వాత రెండు అగరబత్తులు వెలిగించి ధూపం చూపించి తర్వాత అక్కడ ఉన్నటువంటి దీపాలని చూపించి తర్వాత ఒక పండుని నైవేద్యంగా పెడుతున్నాను. దాని తర్వాత మూడు ఆకులు రెండు వక్కలు తీసుకొని అది కూడా తాంబూలంగా స్వామివారికి చూపించి పక్కన పెడుతున్నాను. దాని తర్వాత స్వామికి మంగళ నీరాజనం రెండు కర్పూరం బిళ్ళలు తీసుకొని మంగళ నీరాజనం చూపించి నీరాజనం తర్వాత ఆచమనం సమర్పించి స్వామిని ఎలాంటి విఘ్నాలు లేకుండా పూజ కంప్లీట్ అవ్వాలి అని చెప్పేసి దండం పెట్టుకొని స్వామిని కొంచెం కుడివైపుకి జరపాలి. దాని తర్వాత స్వామివారి విగ్రహం తీసుకొని పక్కన పెట్టేసుకోవచ్చు. సేమ్ స్వామికి ఎలా అయితే చేసామో అదేవిధంగా నెక్స్ట్ వెంకటేశ్వర స్వామికి కూడా చేసుకొని తర్వాత అక్కడ ఉన్నటువంటి చలివిడి దీపాలను వెలిగించుకొని తర్వాత ధూపం సమర్పించి దీపం సమర్పించి స్వామివారికి నేను వెంకటేశ్వర స్వామివారికి ఏడు శనివారాల పూజ కాబట్టి నా దగ్గర అరటిపళ్ళు మాత్రమే ఉన్నాయి. సో నేను ఏడు అరటిపళ్ళను నివేదనగా సమర్పిస్తున్నాను. తర్వాత వెంకటేశ్వర స్వామి వారికి కూడా తాంబూలం సమర్పించి తర్వాత ఒక కొబ్బరికాయను కొట్టేస్తే మనం పూజ సమాప్తి అయిపోతుంది. తర్వాత పైకి లేచి ఏడు సార్లు ఆత్మ ప్రదక్షిణ చేసుకొని వెంకటేశ్వర స్వామికి దండం పెట్టుకోవాలి. తర్వాత వెంకటేశ్వర స్వామి యొక్క వ్రతకథను చదువుకుంటే ఏడు శనివారాల పూజ కంప్లీట్ అయిపోతుంది. సో నేనైతే నాకు వీలున్నంత వరకు ఈ విధంగా చేసుకున్నాను. అట్లనే చేయాలి ఇట్లనే చేయాలని భయాలు లేకుండా మనకు ఎంతవరకు సాధ్యమవుతుందో అంతవరకు చేసుకుంటే సరిపోతుంది. సో నేనైతే నాకు వీలైనంత వరకు ఈ విధంగా నా ఏడు శనివారాల వ్రతాన్ని నాలుగో వారం కంప్లీట్ చేసుకున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
అలాగే వీడియోని షేర్ చేయండి. వీడియోని చివరిదాకా చూసినందుకు thank you.